కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే కథ రిక్షా. రచయిత గిడుగు రాజేశ్వరరావు గారు. వీరు తెలుగు వ్యవహారిక భాషా పితామహులు గిడుగు రామ్మూర్తి గారి మనువలు. ఎన్నో కథలు, గేయాలు, ఆకాశవాణి కోసం నాటికలు, చిన్నపిల్లల కోసం పాటలు రచించారు. కథలు కాళిందిలో వెన్నెల, గిడుగు రాజేశ్వరరావు కథలు, పూలతేరు అనే సంపుటాలుగా వెలువడ్డాయి. గేయాలు భావవీచికలు, మల్లెపందిరి, రాగవీచికలు అనే సంపుటాలు. రంజని సాహితీ సంస్థకు అధ్యక్షులుగా పనిచేశారు. తాతగారైన గిడుగు రామ్మూర్తి గారి జీవిత చరిత్రను ఉదాత్త చరితుడు పేరుతో పుస్తక రూపంలో వెలువరిచారు. ఇక ప్రస్తుత కథ రిక్షా పంతొమ్మిది వందల తొంభై మూడు ఆంధ్రప్రభ వారపత్రికలో ఆగస్టు నెలలో ప్రచురితమైంది. మరి వినండి గిడుగు రాజేశ్వరరావు గారి కథ రిక్షా. రేపే నా తిరుగు ప్రయాణం. మళ్ళీ ఈ దృశ్యం ఎన్నాళ్లకో ఎన్నేళ్లకో. నీటికి సాధ్యమైనంత దగ్గరగా పోయి పొడిగా ఉన్న ఇసుక పొర మీద చతికిలు పడ్డాను. ఒడ్డు తాకిన కెరటం నురుగును విడిచి వెనక్కిపోతుంది. పోతూ పోతూ అరికాలి కింద ఇసుకను కోరుకుపోతూ ఉంటే ఆ వింత స్పర్శకి ఎవరో చిన్నపిల్లలు కిలకిలా నవ్వుతున్నారు. నాలుగు దశాబ్దాల్లో నగరం ఎంతగా మారింది. కొన్ని రోడ్లు బాగా విశాలమైపోయి వంతెనలు కట్టేసుకుని ఎత్తుగా ఎదిగిపోయాయి. కొన్ని రోడ్లు ఉదాసీనంగా కింద కొదిగిపోయాయి. కొత్త కొత్త కాంస్య విగ్రహాలు, శిలా విగ్రహాలు నిల్చున్నాయి. గుర్రం మీద ఠీవీగా స్వారీ చేస్తున్న తెల్లదొర విగ్రహం ఏదో మ్యూజియంలోకి పోయి ఉంటుంది. నా ముందున్న సముద్రం మానవ స్వభావంలా హోరు వినిపిస్తూ విస్తరించి ఉంది. జీవనది కాదు కదా, పెద్ద తటాకమైనా లేని కుగ్రామం నాది. అందుకేనేమో పైలా పచ్చీస్లో సముద్రాన్ని చూస్తూనే ప్రేమించాను. ఆ ఒడ్డున కాలేజీలో చదువుకునే అవకాశం రాగానే ఉరకలేసింది నా మనసు. నా ఎదురుగా ఇప్పుడు కిలకిల్లాడుతున్న పిల్లల్లా నేను చప్పట్లు చరిచాను. చీకటి కొట్టులో కూర్చుని కిటికీలోంచి మిణుగురులు చూసి మురిసే ఖైదీని నక్షత్రాలు పొదిగిన ఆకాశం కింద స్వేచ్ఛగా విడిచినట్లయింది. చేపాక్ ప్రాంతంలో మేడ మీద చిన్న గది దొరికింది. దానికో బాల్కనీ. గది ఇరుగ్గా ఉన్నా సముద్రానికి కాలేజీకి దగ్గరగా ఉందని సరిపెట్టుకున్నాను.
వాలాజా రోడ్డు చివర ఆటస్థలం. దాని ముందు నుంచి పోతే నవాబుల కాలం నాటి పెద్ద కోట. దాన్ని చూస్తూ ముందుకు పోతే సముద్ర తీరానికి సమాంతరంగా సాగే బీచ్ రోడ్డు. నీటి మించి వెర్రి గాలి నన్ను ఎగరగొట్టేలా వీస్తూ ఉంటే ఆ బీచ్ రోడ్డులో పడి కుడి చేతి వైపు కాసింత నడిస్తే నా కాలేజీ. ఈ చిన్న పాదయాత్ర నాకిచ్చే ఆనందం ఇంత అంతా కాదు. కానీ ఆ దారిలో అప్పుడప్పుడు తారసపడి నాతో కొంత దూరం వచ్చే ఒక లాగుడు రిక్షా నా కంటిలో నలుసులా పంటి కింద రాయిలా బాధించి ఈ ఆనందాన్ని హరించేసేది. ఆ పాత రిక్షా దానిలోని బరువుకి కిర్రు కిర్రును మూలుగుతూ బీచ్ రోడ్డు దాకా వచ్చి ఎడంవైపు తిరిగి యూనివర్సిటీ దిశగా పోయేది. అప్పటికి ట్రాంబళ్ళు తిరగడం మానేశాయి. లాగుడు రిక్షాలు మాత్రం నగరమంతా స్వైర విహారం చేస్తూ రోడ్ల మీద సందుల్లో గొంతుల్లో కనిపించేవి. నిజానికి లాగుడు రిక్షా ఏమంత అసాధారణ దృశ్యం కాదు. వాటిని లాగేవాళ్లు కుర్రకారు యువకులు, దృఢమైన నడివయసు వాళ్ళు. ఏదో సినిమా పాట కూనిరాగంగా తీస్తూ ఇది నా వృత్తి ధర్మం, నా బ్రతుకు తెరువు అన్నట్లుగా బరువుని రెండు చక్రాల మీద సునాయాసంగా బ్యాలెన్స్ చేసుకుంటూ సాగిపోయేవారు. మరి నే చెప్పిన రిక్షా వేరు. రెండు వైపరీత్యాలను కలిపే వారధిలా ఉండేది. ఒక వెంట్రుకైనా లేకుండా ఎండకి నల్లగా మాడిపోయిన నున్నటి గుండు, రెండు గుండీలు ఊడిపోయి ఎండిన గుండెల్ని చూపిస్తున్న పాత కాకిరంగు కోటు, ముడుకులు దిగీ దిగని గళ్లలుంగి, మోకాలి పిక్కల మీద ఉబ్బి స్పష్టంగా కనిపిస్తున్న నరాలు, బోసినోటిలో తిరిగే తమలపాకు రసంతో మొద్దుబారిన ఎర్రటి నాలుక, ఇవి స్థూలంగా రిక్షాను లాగేవాడి స్వరూపానికి సంకేతాలు. రిక్షా దండిని చేతులతో పదిలంగా పట్టుకుని ఆ వాహనంలో ఇరుక్కుపోయిన ఒక పర్వతాకారాన్ని ప్రాణం కన్నా మిన్నగా మోస్తూ నడకలాంటి పరుగుతో, పరుగులాంటి నడకతో వెన్నుపూస నుంచుకుంటూ ముందుకు సాగిపోయేవాడు. అందులో నిర్వికారంగా ఇరుక్కున్న స్థూలకాయంలో ఎక్కడన్నా కాసింత హృదయం అనే వస్తువు ఉందా అని సందేహం కలిగేది. గోధుమ వర్ణం, బాన కడుపు, రెండు చేతుల్ని కప్పుతూ వేళ్లను మాత్రం చూపించే కావిరంగు తేరిన పొడుగాటి లాల్చి, దానిమీద క్రాస్ బెల్ట్ లాగా చుట్టి ఓ కొసను ఎడం భుజం మీద నుంచి వెనక్కు వదిలేసిన రంగు వెలిసిన కాశ్మీరు సాలువ, బట్టతల మీద కాసిని వెండు వెంట్రుకలు, తెల్లగా మెరిసే గుబురు మీసాలు, నేనెరగని లోకమా ఇది అని చూస్తున్న కళ్ళు, వాటి మీద దట్టమైన తెల్లని కనుబొమలు, ఇవి రిక్షాలో కూర్చున్న వ్యక్తిని సుమారుగా చిత్రించడానికి సరిపడే గుర్తులు. ఆ రిక్షా నా కంటపడగానే లాగుడు రిక్షాలని ఎందుకు నిషేధించరో ఇంకా అనుకునేవాణ్ణి. నా ఆలోచనలు ఆ రిక్షా చుట్టూ తరచూ తిరిగేవి.
తమాషాకి ఆ స్థూలకాయుడు ఒక కొండలరావు అయి ఉంటాడని, ఆ రిక్షా లాగేవాడు ఏ ఆర్ముగమో అయి ఉంటాడని ఊహించి నా మనసులో నామకరణం చేసుకున్నాను. ప్రాణాలుగ్గబట్టి రిక్షా లాగుతున్నట్లు నాకు కనిపించే ఆర్ముగం నోరు ఎన్నడూ మూతపడి ఉండడం నేనెరగను. దండికి వేసుకొట్టే మువ్వల సవ్వడితో శృతి చేస్తూ ఏదో మాట్లాడుతూనే ఉండేవాడు. దానికి రిక్షాలోంచి బరువైన జీరగొంతు ప్రతిస్పందించేది. ఇద్దరూ నగరానికి పాతపడ్డ ఉభయభాషా ప్రవీణులే. తమిళంలా వినిపించే తెలుగులోనూ, తెలుగులా వినిపించే తమిళంలోనూ మణిప్రవాళ కావ్యంలాగా ఆ సంభాషణ సాగేది. నాకు వినపడేది. కాలేజీలో ఏవో వేడుకలు ఉత్సవాలు జరుపుకున్నాం. ప్రిన్సిపల్ గారు నన్ను పిలిచారు. వారి గదిలో కూర్చున్న అతిథులకి కాఫీ అందించి తర్వాత ఆడిటోరియంలోకి వాళ్ళని తీసుకెళ్లి మొదటి వరుసలో కూర్చోపెట్టమని బాధ్యత అప్పగించారు. వాళ్లలో బరువుగా కూర్చున్న కొండలరావుని చూశాను. ఆనాటి కార్యక్రమంలో శ్రోతల్ని ఆకట్టుకుని శ్రావ్య సంగీతంలా సాగిన ప్రసంగం అతనిదే. పదిహేను నిమిషాలే మాట్లాడినా విశ్వ సాహిత్యంలో మానవతావాదం అన్న ప్రసంగంలో Leo Tolstoy, Charles Dickens, Victor Hugo వంటి రచయితల ప్రసక్తి చేసి కూర్చున్నాక ఆడిటోరియం కరతాళ ధ్వనులతో మారుమ్రోగిపోయింది. నా ఒంటికి పచ్చికారం రాసుకున్నంత అయింది. అవకాశం దొరికితే అతన్ని నిలదీసి కడిగేయాలనుకున్నాను ఆ రోజే. నా బాల్కనీ మీద నిల్చుంటే వీధిలోని గడపలు చాలా వరకు ఒక కోణంలో వింతగా కనిపించేవి. అన్నీ పాతకాలం కట్టడాలే. ఇంటి ముందు ఎత్తైన అరుగు ప్రతి ఇంటికి ఉంటుంది. అదెక్కగానే రంగూన్ టేకుతో మలిచిన పెద్ద ద్వారం, దానికి బరువైన ఒంటిరెక్క తలుపు. వీధి చివర్లో అలాంటి ఒక గడప ముందు నేలని మొక్కుతున్నట్లు రిక్షా దండినానించి ఒక ఉదయం ఆర్ముగం కనపడ్డాడు. చేతిలో ఉన్న తమలపాకుని చుట్టచుట్టి నున్నటి రాయితో దాన్ని మోది ఆ గుజ్జును ఆప్యాయంగా బోసినోట్లో కుక్కుకుంటున్నాడు. పిల్లచేష్టగా నాకు చిలిపి కోరిక కలిగింది. ఆ ఉదయం ఆర్ముగం రిక్షాని కొండలరావుకు అందకుండా చెయ్యాలనుకున్నాను. కాలేజీకి వెళ్లే సమయమే అది. వేగంగా స్నానం చేసి బట్టలేసుకుని రిక్షా దాకా వెళ్ళాను. ప్రెసిడెన్సీ కాలేజీకి శీఘ్రమా పోణం రెండు రూపాయలు కుడుకురే అని కాసింత వంటబడుతున్న కొత్త భాషలో ప్రలోభ పెట్టాను. ఎంతటి ఉదారులైనా అప్పట్లో ఆ దూరానికి అర్ధ రూపాయో ముప్పావులానో ఇస్తారు.
ఏరుంగో అని ఎగిరి గంతేస్తాడనుకుంటే ఇల్లే సామి ఆళ్ళు అంటూ కూర్చున్నవాడు లేవకుండా నసిగాడు. నేను ఉడుక్కున్నాను. వర్గ పోరాటం గురించి ఇలాంటి వాడికి ఏమని చెప్పటం, వీణ్ణి ఎలా బాగు చేయగలం అనుకున్నాను. నేను నా గదికి పోయి ఏవో బట్టలుంటే లాండ్రీలో ఇచ్చి నా దారిని కాలేజీకి పోతున్నాను. నా వెనక మువ్వల మోత, అదే రిక్షా, అదే దృశ్యం. వీళ్ళ మధ్య ఏదో నెలవారీ కాంట్రాక్ట్ ఉండి ఉంటుందనుకున్నాను. ఒక ఆదివారం సాయంత్రం సముద్రానికి దగ్గరగా పొడి ఇసుక మీద అడ్డంగా ఒడ్డు వెంబడి పోతున్నాను. ఒక చేపల పడవను ఆనుకుని కొండలరావు కూర్చున్నాడు. ఎలాగైనా మాటలు కలపాలని ఒక నమస్కార బాణం విసిరి ఎదురుగా కూర్చున్నాను. సుండల పొట్లం చేత్తో పట్టుకుని ఆరేళ్ల పాప ఇసుక మీద గీసిన బొమ్మను చూపించి తాతా తాతా అంటూ స్పష్టమైన తెలుగులో ఏదో అడుగుతోంది. ఆ పాపకు సమాధానం చెప్పిన కొండలరావు నా వైపు చూసి హలో యంగ్ మ్యాన్ అన్నాడు పలకరింపుగా. తరచూ వాలాజా రోడ్డు చివర చూస్తూ ఉంటాను అన్నాను ఎలా ప్రారంభించాలో అర్థం కాక. అవునవును, నాకు అదే జ్ఞాపకం, ఈ మధ్య మీ కాలేజీ ఫంక్షన్లో కూడా అని నా కళ్ళల్లోకి చూశాడు. అలా నా చదువు, పుస్తకాలు, ఇతర విషయాలు మా మధ్య దొర్లిన తర్వాత నాలో తగ్గిపోతున్న తెగింపును కూడగట్టుకొని, మీ ఉపన్యాసం బాగుంది కానీ అని మాట పెగలక ఊరుకున్నాను. ఓ, నీకు నచ్చిందా, సంతోషం, thank you అన్నాడు. ఒక్క క్షణం వ్యవధి తర్వాత కానీ అని ఊరుకున్నావే అని నిలదీశాడు. ఇక నాకు తప్పలేదు. మీరు వివరించిన మానవతావాదానికి మీ రిక్షా ప్రయాణానికి పొంతం లేదు అనేశాను. అనేసి తలదించుకున్నాను. అంత పెద్ద మనిషిని అలా అనడంలో కలిగిన ఇబ్బందికి తట్టుకోలేక నెమ్మదిగా తలెత్తాను. మొహం కాస్త మార్చుకుంటాడనుకున్నాను. నిండు కుండలా నన్ను చూసి చిద్విలాసం చేశాడు. Oh, wonderful angry young man, you seem to be అని నవ్వితే అతని కళ్ళు రెండు మూసుకుపోయి రెండు అడ్డగీతలుగా మారిపోయాయి. జేబులోంచి గడియారాన్ని తీసి చూసుకుని, ఎగ్మూరు పోవాలి, రేడియో టాక్ ఉంది, ఇంకో మారు కలుసుకుందాం అని మనవరాలు చెయ్యి అందుకుని పర్వతంలా కదిలిపోయాడు. పీపాలాగా దొర్లిపోయాడంటే బాగుంటుందేమో. ఎప్పుడైనా అతను ఇసుక మీద కనిపించేది ఆదివారాల సాయంత్ర సమయంలోనే. నా చదువు హడావిడిలో మళ్ళా తీరిగ్గా అతన్ని కలుసుకునే అవకాశం మరో నెల రోజులకు కానీ రాలేదు. అప్పటికి నాలో ఆ రిక్షా మీద ఉత్సాహం కాస్త సన్నగిల్లి మౌనంగా కూర్చుంటే అతనే వక్కపలుకు నవ్వులుకుంటూ, మానవ సంబంధాలు స్నేహాలు ఒక్కొక్కప్పుడు తర్కానికి సిద్ధాంతానికి లొంగనట్లుంటాయి.
ఆ రిక్షావాడితో నా పరిచయం చాలా నాటకీయంగా జరిగింది సుమా అంటూ ఎప్పుడో అర్ధాంతరంగా తెగిపోయిన మా సంభాషణను అందుకున్నాడు. వింటున్నాను. నేను ఇంటి నుంచి యూనివర్సిటీకి నెమ్మదిగా నడిచి వెళ్ళడం రావడం నా భారీ శరీరానికి అలవాటు. డాక్టర్ కూడా నడక మంచిదని పదే పదే హెచ్చరించేవాడు. ఎప్పుడూ పుస్తకాలతో గడిపే నాకు కాస్త నడిచే అవకాశం అదొక్కటే. ఒక సాయంత్రం నా కుడికాలి బొట్టనవేలికి బలంగా దెబ్బ తగిలింది. కాలి చెప్పుకున్న ఉంగరం కూడా తెగిపోయింది. వాన వచ్చేటట్టుంది. రెండు బస్సుల మీద ప్రయాణం చేసినా బస్సు ఇంటిదాకా రాదు. ఏం చెయ్యాలో తోచక రిక్షా కోసం ఎదురు చూస్తూ ఉంటే మువ్వలు చప్పుడు చేస్తూ ఏరుంగో అన్నాడు. వాడివైపు వాడి రిక్షా వైపు అపనమ్మకంగా చూస్తూ వద్దు అని చేత్తో సౌండ్ చేశాను. వాణ్ణి వదిలించుకుందామని రెండు అడుగులు కుంటుతూ ముందుకేశాను. వాడెంతో అవమానంతో కుంగిపోయినట్లున్నాడు. నీకన్నా బరువైన వాళ్ళని మోశాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ నవ్వులో విషాదం అంతర్లీనంగా ఉంది. అది నా మనసులో ఎక్కడో సున్నితంగా తాకింది. ఎవరైనా చూస్తారన్న బిడియం పక్కకు నెట్టి ఆ రిక్షాలో ఇరుక్కున్నాను. దండిని నెమ్మదిగా ఎత్తి ఎంతో అనుభవజ్ఞుళ్లా నిబ్బరంగా పోనిచ్చాడు. మధ్య మధ్య జోకులు వేశాడు. నా ఉద్యోగం, నేను వచ్చిపోయే వేళలు అడిగాడు. ఇంటి ముందు దింపాడు. బ్రతికేను పో అనుకొని నా జేబులో చేయి పెట్టి నాలుగు రూపాయి నోట్లుంటే తీసి వాడి చేతిలో ఉంచాను. వాటిని అందుకున్నట్లే అందుకుని మూడు కాగితాలు తిరిగి నా చేతికిచ్చేస్తూ, నీకు జాలి ఉంటే ఇలా చూపించకు అన్నాడు. నేను అవాక్కే నిలబడ్డాను. వాడు వెళ్ళిపోబోతూ ఏదో చెప్పమరిచినట్లాగి చిన్న పాఠంలా వల్లించాడు. ఈ కట్టెలో గాలి ఉన్నంత వరకు ఆకలి తప్పదు. నేను ముసలాణ్ణని అంతా నా రిక్షాని వెలివేస్తే నేను ఎలా బతకాలి? నా తిండికి సరిపడ్డ ఆర్జన చేతికి ఇవ్వందే నా కోడలు ఏం పెడుతుంది, ఎందుకు పెడుతుంది? అలవాటు పడ్డ కష్టం మాని కొత్త బతుకు నాకు ఈ వయసులో కుదురుతుందా? సాయంత్రం దాటితే నాకు చూపు అందు. నా వయసుకు దగ్గరగా వస్తున్నవాడివి నువ్వే నా కష్టం తెలుసుకోకపోతే చిన్నవాళ్ళకేం చెప్పేది అని గుక్క తిప్పుకోకుండా ఒక్క మాటైనా తడుముకోకుండా చెప్పాడు. ప్రతి వాక్యంలో కసి, ఆవేదన వినిపిస్తున్నాయి. రిక్షాను తీసుకుపోతూ, నా రిక్షా ఎక్కవనుకున్నా, ఎక్కావు, అదే పదివేలు అన్నాడు. రాత్రి వాడి మాటలే పదే పదే నా చెవుల్లో రింగుమన్నాయి. మర్నాడు ఉదయం మనవరాల్ని పిలిచి ఏదైనా రిక్షా పిలుచుకురావే అన్నాను. ఒక్క క్షణంలోనే తిరిగి వచ్చేసింది. నిన్నటి రిక్షా తాత గుమ్మంలోనే ఉన్నాడంది. అయ్య బాబో, మళ్ళీ అవతరించాడా నా గడపలో అనుకున్నాను. నన్ను చూస్తూనే, నీ కాలు నొప్పి తగ్గేదాకా నిన్ను తీసుకెళ్ళి తీసుకొస్తాను అన్నాడు సాధికారికంగా. సరే అన్నాను.
అలా సాగిన ఏడు రోజుల ప్రయాణంలో నా కథ విన్నాడు. వాడి కథ చెప్పాడు. నాలోని ప్రతిస్పందనకి స్నేహం అని పేరు పెడతావో ఆరాధన అంటావో నాకు తెలీదు. కానీ వాడు చేసిన ప్రతిపాదన కాదనలేని బలహీనత నాలో ప్రవేశించింది. ఆధునిక సిద్ధాంతాలు ఏవీ నాకు గుర్తుకు రాలేదు. వాడి శ్రమకి ఏం విలువ కట్టానో, నేనేం పారితోషికం ఇచ్చానో, నాలో వాడు ఎలాంటి ఆకర్షణకు లోనయ్యాడో ఇప్పుడు అప్రస్తుతం. వాడు నన్ను రోజూ యూనివర్సిటీకి తీసుకెళ్ళడం, ఇంటి దగ్గర మళ్ళా విడవడం వాస్తవం అయిపోయింది. వాడి మొహంలో ఏదో తృప్తి, ఏదో వెలుగు చూశాను. నాలో కూడా అలాంటిదేదో ఉండే ఉంటుంది. డాక్టర్ తరచూ ఇచ్చే సలహాలు పక్కకు నెట్టి ఉషోదయం కోసం ఋషి ఎదురు చూసినట్లు రిక్షా కోసం ఎదురు చూసేవాణ్ణి. అయితే ఒక్కటే ఇబ్బంది ఉండిపోయింది. ఇలా చెప్పి కొండలరావు కాసింత ఆగి తన సంచిలోంచి వక్కపొడి తీసి నోట్లో వేసుకున్నాడు. ఉత్కంఠతో వింటూ ఏమిటా ఇబ్బంది అని అడిగాను. మరేం లేదు, దారిలో నీలాంటి యాంగ్రీ యంగ్మెన్ చూపులు విసవిసలు తట్టుకోవాలి కదా అన్నాడు నా కళ్ళలోకి సూటిగా చూస్తూ. ముసలాయన చాలా మాటకారి, చమత్కారి అని నాలో ఏదో సందేహంతోనే సరిపెట్టుకున్నాను. అయినా ఆనాటి నుంచి కాస్త చిక్కబడ్డ స్నేహం, పరిచయం కారణంగా ఆ రిక్షా నాతో కొంత దూరం కలిసి నడిచినప్పుడు ఒక నమస్కారం, ఒక పలకరింపు రివాజుగా అయిపోయింది. ఆర్ముగం కూడా ఎక్కడైనా రిక్షాతో ఎదురైతే ఎన్నా అప్ప సౌఖ్యమా అనేవాణ్ణి. వాడు కూడా ఎంతో పొంగిపోయేవాడు. ఒక ఉదయం నాకు రిక్షా తటస్థపడలేదు. మధ్యాహ్నం క్లాసులు లేవు. అలా రాయపేట వెళ్ళి వస్తూనే ఆ వీధి మొదట్లో ఉన్న ఇంటివైపు చూశాను. అరుగు మీద కోటు విప్పి కుచేలుడిలాగా కూర్చున్నాడు ఆర్ముగం. పింగాణి కప్పు ఎత్తి ఏదో గొంతులో పోసుకుని రుచిని ఆస్వాదిస్తున్నాడు. వాడి ముందు అరిటాకులో గారెలున్నాయి. కొండలరావు ఎదురుగా నిల్చుని ఏవో చలోక్తులు విసురుతున్నాడు. మర్నాడు ఉదయమే ట్రిప్లికేన్ హైరోడ్లో ఆర్ముగం కనిపిస్తే, ఏమప్పా నిన్న నీ జాడలేదు అని అడిగాను. నిన్న పెద్దాయన తండ్రికి ఆరాధన చేసి నాకు ప్రసాదం పెట్టారు, ఇక మేం పోలేదు అన్నాడు. మళ్ళా కొన్ని రోజుల దాకా నా పరీక్షల కారణంగా మేం తీరిగ్గా మాట్లాడుకోలేదు. దారిలో ఏదో రివాజుగా పలకరింపు తప్ప. ఒక ఆదివారం సాయంత్రం చూపుడు వేలుతో ఇసుకలో అంకెలు వేసి కొండలరావు మనవరాల చేత పలికిస్తున్నాడు. నేను వెళ్ళి ఎదురుగా కూర్చున్నాను.
ఇంతకీ కిందటి మారు మనం అసలు కథలోకి అడుగు పెట్టనే లేదు కదూ అన్నాడు అతనే చొరవ తీసుకుని. మనవరాలు లేచి అటు ఇటు పరుగులు తీస్తున్న పీతలను వెంబడించి ఆడుకుంటోంది. నా భార్య పోయి పదిహేనేళ్లయింది. కొడుకు కోడలే ఆధారం. కాలు చెయ్యి స్వాధీనం కాకపోతే నన్ను ఇంక వాళ్లే చూడవలసిన వాళ్ళు. మరి నాతో పాటు అదనంగా ఇంకో ముసలివాడి బాధ్యత వేయలేను కదా, ఏమంటావు అని నన్ను ప్రశ్నించాడు. ప్రొఫెసర్ అసాధ్యుడే, ఎక్స్రే కళ్ళు కావు కదా అనుకుని ఆ ప్రశ్నకు నా భుజాలు తడుముకున్నాను. నాలోని సందేహానికి అది జవాబు. ఆ రిక్షావాడు యువకుడుగా హార్బర్ ప్రాంతంలో ఇంకొకటితో కలిసి పెద్ద పెద్ద బరువులు బండి మీద పెట్టి లాగుతూ చాలా సంపాదించేవాడట. ఆ ఉమ్మడి సంపాదనంతా మూట కట్టుకుని ఆ రెండోవాడు కాస్త ఉడాయించేశాడు అయిపు లేకుండా. ఆ దెబ్బ నుంచి కోలుకున్నాక మనుషుల మీద నమ్మకమే పోయినట్లు ఒంటరిగా రిక్షా లాగుతూ బతికేవాడు. అలా ముప్పై దాటినా పెళ్లి పెటాకులు లేకుండా యాంత్రికంగా బతుకుతూ ఉంటే ఒక సాయంత్రం వీడి రిక్షా ఎక్కిన ఒంటరి ఆడపిల్ల దొరకని ఇంటి నెంబర్ వెతుక్కుంటూ కోడంబాకంలో వీధి వీధి తిప్పి ఎక్కడికెళ్లాలో అర్థం కాక వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుంది. ఆ పిల్ల చెప్పినది విన్నాక వీడి మనసు కాస్త ద్రవించిపోయింది. ఎవడో ఆ పిల్లకు ఆశ పెట్టి మోసపు మాటలతో మద్రాసు తీసుకొచ్చి నగా నట్రా ఖర్చు పెట్టేసి ఇప్పుడే వస్తానని ఒంటరిని చేసి ఎక్కడో వదిలేశాడు. వాడు ఇచ్చిన ఒక తప్పుడు అడ్రస్ పట్టుకు అలసిపోయింది. ఇంటికి తిరిగి పోనంది. పోలీసులకు రిపోర్ట్ ఇవ్వద్దంది. ప్రేమకు నేర్చుకొని వీడి మనసులో ఆ పరిస్థితిలో ఔదార్యం వెల్లువలా పారింది. ఆ పిల్ల వీడితోటి ఉండిపోయింది. మోడుబారిన ఒంటరి జీవితంలో మొదటిసారిగా రుచి మాధుర్యం నిండాయి. కానీ ఆ ఆనందం మూడు నాళ్ల ముచ్చటే. రెండేళ్ల తర్వాత ఒక మగపిల్లవాణ్ణి కని ప్రసవంలోనే కన్నుమూసింది. సాహిత్యాలు వల్లెవేసి సిద్ధాంతాలు శాస్త్రాలు చదివే యువకులెందరికలాంటి ఔదార్యం చొరవ సాధ్యం? అలా ప్రశ్న వేసి కాస్తంత ఆగి నా కళ్ళలోకి చూశాడు కొండలరావు. ఆ ప్రశ్న కేవలం నా కోసం వేయలేదు కదా అని కలవరపడ్డాను ఒక్క క్షణం. ఇంతలో మిగిలిన కథకు ఉపక్రమించాడు. మళ్ళా పెళ్లి మాట తలపెట్టకుండా ఆ పసివెధవని పెంచాడు. గుడిసెల్లో ఉన్న ఆడవాళ్ళని బతిమాలుకుని మరీ ఆ పసిగుడ్డుని ఎన్నో అవస్థలు పడి పెంచాడు. పెద్ద చేసి పెళ్లి కూడా చేశాడు. పెళ్ళయి రెండు మూడేళ్లైనా కాకుండా ఆ కొడుకు రోడ్డు ప్రమాదంలో పోయాడు. ఈ దురదృష్టం చాలదన్నట్టు ఆ కోడలికి వీడికి పడలేదు అన్నాడు కొండలరావు.
ఇంకా ఆ కోడలు పంచన ఎందుకు పడి ఉండాలి ఒంటరిగా బతక్క అన్నాను విసుగ్గా నేను. దానికో ఆడపిల్ల పుట్టింది. వీడి జీవితంలోకి ప్రవేశించి మూడ్నాళ్ల ముచ్చటగా పోయిన పిల్లలాగే మూడు మూర్తులా ఉందట ఆ మనవరాలు. ఆ అమాయకురాలు మళ్లీ వీడి కోసం పుట్టిందేమో అన్నంత పోలికలున్నాయట. ఆ తృప్తి కోసం సాయంత్రం గూడు చేరి ఆర్జించిందేదో ఇచ్చి బతుకుతున్నాడు అని రిక్షావాడ చరిత్రని సంక్షిప్తంగా కొండలరావు పూర్తి చేయగానే అన్ని వివరాలు సేకరించిన అతని ఉత్సుకతను తలుచుకుని ఆశ్చర్యపోయాను. చాలా రోజుల తర్వాత బరువుగా అడుగులేసుకుంటూ ఒక ఉదయం నడుచుకుపోతున్న కొండలరావును చూశాను. నమస్కారం, ఇవాళ వాహనయోగం లేదేమిటి అని కాస్త హాస్యధోరణిలో పలకరించాను. వాడికి జ్వరం, నిస్తేజంగా జవాబిచ్చాడు. మీకెలా తెలిసింది? సందేహంగా అడిగాను. ఇంకేదన్నా కారణమైతే ఉదయమో సాయంత్రమో ఒకమారు చూసి పలకరించకుండా ఉండడు. అందుకే నిన్న వాడి గుడిసెవైపు వెళ్ళి చూసొచ్చాను అన్నాడు. ఇలాంటి అనుబంధం నన్ను మరింత ఆశ్చర్యంలో ముంచేసింది. ఆ ఆశ్చర్యాన్ని ప్రకటించడానికి మనసొప్పక తేలిగ్గా మాట్లాడుతూ, ఈ నడక మీ ఆరోగ్యానికి మంచిదేనేమో అన్నాను. నా ఆరోగ్యం కోసం వాడికి జ్వరం రావాలా అనుకుంటూ యూనివర్సిటీ దిశగా మళ్ళీపోయాడు. చలి కాస్త ఎక్కువగానే ఉంది. సంక్రాంతి సెలవులకి మా గ్రామం వెళ్ళాను. రెండవ రోజు ఉదయం వార్తాపత్రికలో ప్రముఖ విద్యావేత్త డాక్టర్ దయాసాగర్ మరణవార్త. అచ్చైన ఫోటో చూస్తూనే అయ్యో ఎంత పని అనుకున్నాను. నేనెప్పుడో వ్యంగ్యధోరణిలో అతని స్థూలకాయాన్ని చూసి పెట్టుకున్న పేరు కన్నా అతనికి పెద్దలు చేసిన నామకరణమే ఎంతో అతికినట్లు సరిపోయిందనుకున్నాను. తిరిగి నగరానికి వెళ్ళిన వారం రోజుల తర్వాత హిందూ హైస్కూల్ దగ్గర రిక్షా నిలిపి పరధ్యానంగా కూర్చున్న ఆర్ముగం కనిపించాడు. ఆ మొహంలో నే చూసిన వెలుగు, ఉత్సాహం లేవు. నన్ను చూస్తూనే ఆర్తిలో ఉన్నవాడు ఆప్తుణ్ణి చూసినట్లు భోరుమన్నాడు. ఏం చెయ్యాలో ఎలా ఓదార్చాలో అర్థం కాక అలా నిలబడిపోయాను. తెరలు తెరలుగా వస్తున్న దుఃఖాన్ని ఆపుకుని మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఆకాశంలోకి చూపిస్తూ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు. రంగు వెలిసినట్లున్న కాశ్మీరు శాలువా పాతబడి వాడి రెండు భుజాల్ని కప్పుతోంది. అన్యాయానికి ప్రతీక అని నేను యావగించుకున్న లాగుడు రిక్షాని ఇప్పుడు అన్ని చోట్ల నిషేధించారు. కానీ రెండు వర్గాల వ్యక్తుల మధ్య ప్రేమకి వారధిగా నా జ్ఞాపకాల్లో ఇంకా ఆ రిక్షా మిగిలిపోయింది. మేధ మనసు కలవందే జీవితానికి సమగ్రత లేదేమో అనుకుంటూ ఇసుకను దులుపుకొని లేచి నిలబడ్డాను. చీకటి చిక్కబడి విద్యుత్ దీపాలు మసగ్గా మిలమిల్లాడుతున్నాయి. సముద్రపు హోరు ఎక్కువై వినిపిస్తోంది.
ఇది రెండు వర్గాల వ్యక్తుల మధ్య ప్రేమకి వారధి అయిన రిక్షా కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.